జై శ్రీమన్నారాయణ. ఎంతో బలవంతుడైన రావణాసురుడు వాలి ఒకడు వీరుడు ఉన్నాడంటే సహించలేకపోయాడు. వెంటనే కిష్కిందా నగరానికి వెళ్ళాడు. తారగారు ఉంది ఇంటి దగ్గర. ఏమమ్మా, వాలిగారు ఉన్నాడా? యుద్ధం చేయడానికి వచ్చాను. రావణ బ్రహ్మని అంటారు నన్ను నాయనా. మా ఆయన సంధ్యావందనం చేయుటకై సముద్రపు ఒడ్డుకు వెళ్ళారు. మరి నీకు అంత తొందరగా మరణిద్దామని ఉంటే అక్కడికే వెళ్ళు అని చెప్పింది తార. సరే, అక్కడికే వెళ్ళాడు. వాలి వద్దకు దూరంగా చూశాడు వాలిని. చాలా బలిష్ట దేహుడు వాలి. అటువంటి వానితో యుద్ధం చేయటం ఎదురుపడి అయితే కష్టమే. అదీ కాకుండా ఆయన వద్ద ఏదో హారం ఉందిట. ఆ హారం యుద్ధం చేసే ఎదుటివారి యొక్క సగం బలం లాగేసుకుంటుందట. ఎదుట నుండి యుద్ధం చేయటం కంటే వెనక నుండి యుద్ధం చేద్దాం వాలితోటి అనుకున్నాడు రావణాసురుడు. ఇంతలో రెండు చేతులు ఎత్తి సూర్యభగవానుని ప్రార్థిస్తున్నాడు కనుక వెనుక నుండి ఇరవై చేతులతోటి గట్టిగా బిగే పట్టేస్తే ఊపిరాడక నన్ను వదులు వదులు అని అంటే జితోస్మి జితోస్మి ఓడిపోయాను అని అనిపించవచ్చు అని భావించి రావణాసురుడు వెనుకగా వెళ్ళి వాలిని గట్టిగా పట్టుకున్నాడు. ఈ రావణాసురుడేమి సామాన్యుడా? యుద్ధానికి వచ్చినప్పుడు ఆభరణములు అన్నీ వేసుకుని వచ్చాడు. ఆ చప్పుడులు విన్నాడు వాలి. ఓ, రావణుడు వెనుక నుండి వస్తున్నాడా అని అనుకున్నాడు వాలి. రావణుడు ఎప్పుడైతే పట్టుకొన్నాడో రెండు చేతుల్ని దించేశాడు వాలి. నాలుగు సముద్రాలలోనూ నాలుగు వైపులా నాలుగు సార్లు మునిగాడు వాలి. ఆయనకేం స్వేచ్ఛగా ఉన్నాడు కనుక ఆయన ఇష్టం వచ్చినప్పుడు మునుగుతున్నాడు. రావణుడు వాలి యొక్క బాహు మూలముల యందు చేతులు ఉండిపోయాయి కనుక ప్రాణం పోతున్నట్లు ఉన్న రావణాసురుడు కూడా అన్ని మార్లు మునుగుతున్నాడు. స్పృహ తప్పిపోయాడు రావణాసురుడు. వాలి ఈ సంగతి మరిచిపోయాడు. రావణుడు వెనుక వేలాడుతున్నాడు. అది ఏదో ఈగవాలిన చందాన ఉన్నది వాలికి. ఇంటికి వెళ్ళిపోయాడు. సుశీలారాణి రామానుజదాస్.